హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే నేను ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. అందులో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. చూడండి, ఇదైతే పొట్టుపప్పు. ముందుగా వాటర్ వేసి 1కి 2 సార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత పైన పొట్టంతా పోతుందండి. ఏమైనా ఇసుక ఉంటే కూడా గాలించుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడైతే వాటర్ వేసి ఈ కడిగిన పెసరపప్పుని 2 గంటలు మూత పెట్టి నానబెడతానండి. చూడండి, ఇలా అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే 2 గంటలు అయిందండి, మూత తీస్తున్నాను. పెసరపప్పు అయితే ఇప్పుడు మంచిగా నానిందండి. చూడండి, ఇలా గోరుతో కట్ చేస్తే కట్ అవుతుంది, చూసారు కదా. ఇప్పుడైతే ఇలా మంచిగా నానిందని అర్థం అండి. పప్పుని వడగట్టి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడైతే బియ్యం పిండిని జల్లెడ పట్టానండి. కావాల్సినంత పిండిని తీసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే ఇంకొక ఖాళీ బగోని స్టీల్ గిన్నె తీసుకున్నాను.
ఖాళీ బగోని అయితే తీసుకుంటున్నానండి, స్టీల్ది.
చూడండి, పప్పు కొలిసిన గ్లాస్తోనే పిండి కూడా కొలుస్తున్నానండి. బియ్యం పిండి 6 గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. నేనైతే పెసరపప్పు రోటి గారెలు చేస్తున్నానండి. చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయండి. తింటూ ఉంటే అలాగే తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. బియ్యం పిండిని ముందుగా బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి గిన్నెలో వేయించుకురావాలండి. అప్పుడే మనము ఏ ఐటమ్స్ చేసినా వరిపిండితో చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడైతే నేను 6 గ్లాసుల బియ్యం పిండి కొలతతో తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఖాళీ పెద్ద బేసన్ తీసుకున్నాను. పిండిని మొత్తం అందులో వేసేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ వేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే సరిపోయేటట్టుగా కారం కారంగా ఉండేలాగా వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్తో పసుపు వేసాను. పిండిలో కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత గరం మసాలా వేస్తున్నానండి, 2 స్పూన్లు. చూడండి, మొత్తంగా వేసేస్తున్నాను. ఒక స్పూన్ వేసిన తర్వాత రెండో స్పూన్ కూడా అందులో వేసాను. ఇదైతే ఓమా అండి. ఓమా కూడా 2 స్పూన్లు వేస్తున్నాను టీ స్పూన్తో. అలాగే జీలకర్ర కూడా 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడైతే 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇవి కూడా మొత్తం పిండిలో మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కచ్చాపీచా దంచి పెట్టానండి. మనం కొద్దిగా ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను టీ స్పూన్తో. అలాగే కరివేపాకు గుప్పెడు వేస్తున్నాను. కరివేపాకు ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తంగా వేసేసాను. అలాగే కొత్తిమీర కూడా గుప్పెడు తీసుకున్నాను. అది కూడా మంచిగా సన్నగా కట్ చేసి వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఇది కూడా మంచిగా కలపాలండి. ఇవన్నీ వేసి పిండిని అంత మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. చూడండి, ఇలా అయితే కలిపాను, పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఒక పెద్ద స్టీల్ గిన్నె అయితే తీసుకుంటున్నాను, స్టీల్ బగోన. అందులో పిండి 6 గ్లాసులు తీసుకున్నాను కదా, 7 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నానండి ఈ గ్లాస్తో. ఎందుకంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా ఉంటే పిండి కలపడం మనకు ఇబ్బందిగా ఉండదు, పగలకుండా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా కొలుచుకుంటూ 7 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. 6 గ్లాసుల పిండి అండి, 7 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. వాటర్లో అయితే ఏం సాల్ట్ వేయడం లేదండి, పిండిలో వేసాను. చూడండి, ఇప్పుడైతే 2 పావుల ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ అయితే ఇండక్షన్ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇలా ఆయిల్ వేసుకుంటే వాటర్లో అప్పాలు కూడా మంచిగా గుల్లలు గుల్లలుగా కరకరలాడుతూ వస్తాయండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసి మూత పెట్టేశాను. చూడండి, నీరు అయితే మంచిగా మరుగుతున్నాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు పిండి బేసిన్లో కలిపి పెట్టాను కదా, అందులో ఈ మరిగే వాటర్ని మొత్తంగా వేసేస్తాను. వాటర్ ఎక్కువైతే ఏమో అని అనుకుంటే కొద్దిగా పక్కకు పెట్టేసేయండి మీరైతే. నేనైతే మొత్తంగా వేస్తున్నాను, మళ్ళీ అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. చూడండి, మొత్తంగా వేసాను. పిండిని అయితే ఇలా మొత్తంగా మంచిగా వాటర్లో కలిసేలాగా వెంటనే కలిపేసేయాలి. ఇలా కొద్దిగా పక్కకు పక్కకు ఇలా పక్కలో అనుకుంటూ కలపాలండి. ఒకేసారి వాటర్ వేడిగా ఉంటాయి, సడన్గా ఇలా తింపుతూ కలిపేసామనుకోండి పైన పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా సైడ్ల నుండి కలిపేసుకుంటే మంచిగా కలుస్తుంది. చూడండి, ఇలా కలపాలి మంచిగా. అన్ని వాటర్ పిండికి అంతా మంచిగా పట్టేలాగా ఇలా కలపాలండి. వేడి వాటర్ వేసాం కదా, పిండి మంచిగా ఉడికినట్టు అవుతుంది. ఇప్పుడైతే పెసరపప్పు వడకట్టి పెట్టాం కదా, ఇప్పుడు వేస్తున్నానండి. ముందుగా వేస్తే ఏమవుతుందంటే పప్పు వాటర్లో నాని కొంచెం కరకరగా ఉండకపోవచ్చు. తర్వాత వేసామంటే మంచిగా కరకరలాడుతూ వస్తాయండి. చూడండి, ఇప్పుడైతే పప్పు కూడా మంచిగా పెసరపప్పు నానబెట్టింది వేసాం కదా, అది కూడా మంచిగా పిండిలో కలిసేలాగా ఇలా మంచిగా కలపాలి.
అంతా కలిసేలాగా. నేను ఏమీ వేయటం లేదండి, పల్లీలు శనగపప్పు ఏమీ వేయటం లేదు. ఎందుకంటే చూడండి పిండి అయితే ఇలా ముద్దలా అయిపోతుంది. మనం ఎక్కువగా గట్టిగా పిసికే అవసరం ఏమి ఉండదండి. చూడండి వెంటనే ఇలా ముద్దలా అయిపోతుంది. చూసారు కదా, ఇంత ఈజీగా చేసుకోవచ్చండి. మనకు గారప్పలు చేయాలంటే కూడా ఒక్కొక్కసారి చాలా రిస్క్ అనిపిస్తుందండి. గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి పిసకడం వల్ల చేళ్ళు నొప్పి వస్తుంటాయి. ఇలా చేసామంటే ఏ ఇబ్బంది ఉండదండి. ఇలా పైన పైన చూడండి ఇలా కలిపేసుకున్నామంటే ముద్దలాగా అయిపోతుంది. మనం చిన్న చిన్న ఉండలు చేసుకుని అప్పలు తీసుకుంటే అయిపోతుందండి. చూడండి ఇప్పుడైతే నేనైతే ఇంత ముద్ద తీసుకొని కొద్దిగా చేయికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా కలిపేస్తానండి. ముద్దలాగా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుతాను. చూడండి వాటర్ అయినా ఏమీ అంటించుకునే అవసరం లేదండి, సరిపోతున్నాయి. వాటర్ అయితే వేసినవే. చేయికి ఆయిల్ అప్లై చేసుకొని చేయికి అంటకుండా ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేలాగా చేసామంటే అయిపోతుంది. చూడండి ఇలా కలిపి పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముద్దలు చేసుకుంటే అయిపోతుంది చిన్న చిన్నగా. చూడండి నేనైతే ఇలా చిన్న చిన్నగా చేస్తున్నాను. అంత పిండి అంతా ఇలాగే అండి, ఇలాగే కలిపేయడము, ఇలాగే చిన్న చిన్న ముద్దలు చేసేయడం అండి. అన్నీ ఇలాగే చేసి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను. కొద్దిగా పిండి వేసి చూడండి వెంటనే పైకి వచ్చేసింది కాబట్టి ఆయిల్ వేడైంది. ఇప్పుడైతే చూడండి నేను చేసేది రోటి, చిన్న రొట్టి గారప్పలు, చిన్న రొట్టితో గారప్పలు చేయడం అండి. చూడండి మీకైతే చిన్న రోలు చూపించాను కదా. ఆయిల్ కవర్ అయితే తీసుకున్నానండి. దానికి కూడా ఆయిల్ అప్లై చేస్తున్నాను మంచిగా. ఇలా ఆయిల్ రెండు సైడ్ల అప్లై చేసిన తర్వాత మనం చేసి పెట్టిన ఈ పిండి ముద్దలు చూడండి కవర్లో అయితే రెండు పెట్టేసి వత్తేస్తున్నాను. తొందరగా కూడా అయిపోతాయి అనేసి. నా దగ్గర అయితే ఇక్కడ ప్రెస్ మిషన్ లేదండి అప్పాలు చేసేది. చూడండి చిన్న రోటితో ఇలా పిండి పైన కొంచెం వత్తి ఇలా సాఫ్ట్గా ఐరన్ చేస్తాం కదా క్లాత్ పైన, అలాగే ఐరన్ చేసినట్టు ఇలా కొద్దిగా సాఫ్ట్గా అటు ఇటు రాసానండి. అంతే, గారప్పలు రెడీ అండి. ఏ ఇబ్బంది లేకుండా చేసేసానండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా అంటే టైం వస్తుందేమో అని మీకు ఇలా ఐడియా కోసం చెప్తున్నాను. చూడండి ఇలా ఐడియాతో గారప్పలు అన్నీ చేసేసానండి. చూడండి ఎంత సన్నగా అంటే అంత సన్నగా వచ్చినాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. చాలా సాఫ్ట్గా కూడా చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి గారెలు చేయడము. మీకు ఈ ఐడియా ఇద్దామనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పుడైతే ఆయిల్లో వేసి మంచిగా కాల్చాలండి ఈ గారప్పాలని.
మీకు ఈ చిన్న రోటి గారెప్పలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ నా ధన్యవాదాలు.
గారప్పలు
ఆయిల్లో కాలినాయి అంటే ఇలా ఆయిల్ లేకుండా ఉండాలండి. అప్పుడే మంచిగా కాలుతాయండి, కరకర కూడా ఉంటాయి. రెండు సైడ్లు మంచిగా కాల్చాలండి. మళ్ళీ ఇట్లా తింపుకోవాలి జల్లిగంటతో. తింపుకున్న తర్వాత మీ అందరికీ ఈ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే గారప్పలు మంచిగా కాలినాయండి, తీస్తున్నాను. ఒక జల్లి గిన్నె బగోని పెట్టుకోవాలండి. ఒక స్టీల్ బగోని అయినా ఏదైనా మీకు అవైలబుల్గా ఏది ఉంటే అందులో ఇలా జాలి గిన్నె పెట్టేసుకొని అప్పాలు అందులో వేసేయాలి. అలా వేసామనుకోండి ఆయిల్ అంతా అప్పాల నుండి గిన్నెలో కారుతుంది. అప్పుడు అప్పాలకి ఎక్కువ ఆయిల్ ఉండదు. చూసారా, ఇలా ఇక మిగతా అప్పాలు కూడా ఇలాగే చేసేస్తున్నానండి. మొత్తంగా అన్నీ ఇలాగే చేయడము కాల్ చేయడమేనండి. మొత్తం అప్పాలు అయితే చేయడం అయిపోయింది. ఇలా చేసి పెట్టామంటే ఒక నెల రోజులైనా సరేనండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. టైంపాస్ కూడా అవుతుంది వాళ్ళకు. చాలా రోజులు నిల్వ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, అప్పాలు అయితే ఇలా చేశాను. మరి ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. చూడండి, చాలా కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. మనకు ప్రెస్ మిషన్ లేకపోయినా చిన్న రోటి అప్పాలు గారప్పలు ఇలా చేయండి.